దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన నేటి దినపు ఆత్మీయ ధ్యానం కీర్తన గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. వండర్ఫుల్, అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు రోజు నీకు నాకు మనందరికీ దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. నిజంగా ఆలోచన లేనప్పుడు ఎటు పోవాలో ఏం చేయాలో తెలియనప్పుడు, అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నీకు చక్కటి ఆలోచనను, చక్కటి మార్గాన్ని నీ కొరకు తెలియపరుస్తాడు. ఏం చేస్తే మంచిది, ఎటుపోతే మంచిది అనేది తెలియపరుస్తాడు. నిజంగా ఈ వాగ్దానం గుర్తుంచుకోనండి, నీ మీ మైండ్లో ఫీడ్ చేసుకోనండి. కీర్తనలో ముప్పై రెండు ఎనిమిది వచనం. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఏం చేయాలి, ఎటుపోవాలి అర్థం కాదు, ఎటు పోతే మంచిది, ఏం చేస్తే మంచిది, ఎలా పోతే మంచిది అర్థం కాని స్థితిలో ఉంటున్నప్పుడు ఇదిగో ఈ వాగ్దానం వర్స్తో పాటుగా, బైబిల్ వర్స్తో పాటుగా ముప్పై రెండు ఎనిమిదిలోని వాగ్దానం నీ మీ దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పానని చెప్తే కదా ప్రభా, నా విషయంలో సహాయం చేయండి అని చెప్పేసి దేవుని అడగండి. తప్పకుండా దేవుడు ఖచ్చితంగా ఆలోచన చేస్తాడు. ఎందుకు ఆలోచన చూడండి, ఆయన ఖచ్చితంగా ఆయన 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 పేరే ఆలోచనకర్త. ఆయన ఆలోచనలు ఇచ్చేవాడు. నీ నడవలసిన మార్గాన్ని నీకు చూపిస్తాడు, బోధిస్తాడు, బోధ చేస్తాడు, తెలియపరుస్తాడు. పర్టికులర్ నువ్వు నాకు చెప్పావు కదా, వాక్యం ఇచ్చావు కదా, చెప్పేది నన్ను నేను అది వినాలి, నా చెవులారని వినాలి, నా కళ్ళారని చూడాలి, నాకు తెలియపరచండి అని చెప్పి దేవుడిని అడుగు. దేవుడు తప్పకుండా ఒక మార్గాన్ని సిద్ధపరచు. ఎందుకంటే నువ్వు దేవుని మీద ఆధారపడుతున్నావు కనుక దేవుడికి చక్కటి చక్కటి ఎవరు ఊహించలేని చక్కటి ఆలోచన మార్గాన్ని నా యేసయ్య నీ కొరకు దాచి ఉంచినాడు, దాన్ని సిద్ధపరుస్తున్నాడు. అది నువ్వు పొందుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆమెన్. ప్రియ సహోదరి సహోదరుడా, అనేక మార్లు ఏం ఎటు ఎటు పోతున్నామో అర్థం కాకుండా మనం వెళ్తూ ఉంటాం. అప్పుడు చాలా చికాకులు, ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఆటంకాలు, సమస్యలు వచ్చినప్పుడు దాని గుండా మనం బయటపడడం పడడం కూడా చాలా కష్టమవుతుంది. అదే దేవుడు చెప్పే మార్గం అనుకోండి, ఒకవేళ ఆటంకం వచ్చినా ఆ ఆటంకం గుండా బయటపడే మార్గాన్ని దేవుడు చూపిస్తాడు. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పి. ఎంత చక్కటి అంటే దృష్టి ఉంచి దేవుడు నీ మీద దృష్టి ఉంచబోతున్నాడు. Praise the Lord. నీ తల్లిదండ్రులు నీ మీద దృష్టి ఉంచారనుకోండి, పెద్ద ఫలితం ఏముండదు. కొంతకాలం అది ఆశీర్వాదకరంగా ఉంటుంది కావచ్చు. నీ బంధువుల్ని, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు ఎవరిని మీద దృష్టి ఉంచినా కానీ దానివల్ల పెద్ద ఉపయోగకరం ఏముండదండి. కానీ భూమి, సూర్య, చంద్ర, ఆకాశ నక్షత్రాలు మహా గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభు నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తానంటున్నాడు.
నీ మీద నీ మీద నేను టార్గెట్ చేశాను బిడ్డ, నిన్ను నేను నేను విడిచిపెట్టను. నీ మీద నేను నీ నీ మీద నేను నా దృష్టిని కేంద్రీకరించాను, నీ వైపే చూస్తున్నాను, నిన్ను మర్చిపోను. ఏ దుష్టుడు నిన్ను ముట్టడు. నిన్ను ఒకవేళ ముట్టాడనుకో, వాడు నా కనుగుడ్ని ముట్టినవాడే అని దేవుడు నీకు తెలియపరుస్తున్నాడు. అపాయంలో ఉన్నవా, ఆపదలో ఉన్నవా, బాధల్లో ఉన్నవా, బలహీనతలో ఉన్నవా, బంధకాల్లో ఉన్నవా, బాధపడకు. ఏసై ఉన్నాడు, ఏసై చూస్తున్నాడు, ఆయన వైపు చూడు. ఆయన నీకు చక్కటి ఉపాయాన్ని నీ మీద దృష్టి ఉంచి నీకే తెలియపరచబోతా ఉన్నాడు. నీకు స్వ నీకే స్వయ స్వతహాగా స్వయంగా వాక్యం చదవడం ద్వారానో, వాక్యం వినడం ద్వారానో, లేదా కళ దర్శనం ద్వారానో, ప్రవచనం ద్వారానో దేవుడు నీకు చెబుతానన్నాడు, చెబుతాడు, ఖచ్చితంగా నెరవేర్చబడి తీరుతుంది. ఆమెన్. ప్రియా సహోదరి సహోదరుడా, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఇరుకులు, ఎన్ని ఇక్కట్లు, ఎన్ని బాధలు, ఎన్ని బలహీనతలు, ఎంత సమస్య నీకు ఎదురవుతున్నా కానీ నీ సమస్యను బట్టి కృంగిపోకు. నీ మీద దృష్టి ఉంచి చక్కటి ఆలోచన చెప్పే ఏసై ఉన్నాడు. ఆయన వైపు చూడు. ఆయన జీవితాన్ని కట్టునుగాక, ఆయన జీవితాన్ని బాగు చేయనుగాక, నీకున్నటువంటి సమస్యలు తొలగింప చేయనుగాక, నీ నీకున్నటువంటి బంధకాల నుంచి నా దేవుడు విడుదల కలగచేయనుగాక. ఈ మాట నమ్మండి, ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుల, ప్రేమ గల తండ్రి, వందనాలు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గం నీకు తెలియపరిచేదను, బోధించేదను అన్నావు కదా ప్రభా తండ్రి, వందనాలయ్యా. నీ వాక్కు ద్వారా, నీ వాక్యం ద్వారా, నీ యొక్క పలుకు ద్వారా మాకు నీ బోధ ఏంటో, నీ ఉపదేశం ఏంటో, నీ మార్గం ఏంటో మాకు తెలియపరిచి అవయవంగా నడిపించండి. ఏ చెడు మార్గంలో మేము వెళ్ళకుండా, ఏ కష్టాల మార్గం వెళ్ళకుండా, నీ చిత్తానుసార మార్గంలో నడిచి నీ దైవీ దీవెన ఆశీర్వాదం మేలులు పొందుకునే బాధ్యత, ధన్యత, యోగ్యత మాకు దయచేయమని వేడుకోవడం. కష్టము, నష్టము, ఇరుకు, ఇబ్బంది, బాధ, బలహీనత, రోగ రుగ్మతల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రతి బిడ్డకు విడుదల దయచేసి మీరు మహిమ పొందుతూ రమ్మని నజరేయుడైన యేసు శ్రేష్టమైన నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.